తెలుగు తనం ఉట్టిపడడం అంటేనే ఉగాది పండుగ గుర్తుకొస్తుంది. మనము ఉగాది అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది ఆరు రుచుల సమ్మేళనంతో చేసుకుంటున్న ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో ఆరు రుచులు పులుపు, కారం, చేదు, వగరు, ఉప్పు, కారం ఇవి ఎలా ఉంటాయో ప్రతి మనిషి జీవితంలో కూడా సుఖ సంతోషాలు, దుఃఖాలు, ఆనందాలు, బాధలు అన్నీ ఉంటాయి. అన్నీ కలిపి ఆస్వాదించినప్పుడే జీవితం అవుతుంది. అలాగే దుఃఖాలు వచ్చినాయని బాధపడుతూ కూర్చోవడం, సంతోషాలు వచ్చినప్పుడు ఆనందపడుతూ గెంతులేయడం కాకుండా అన్నిటినీ ఆస్వాదించాలనే ఉద్దేశంతోనే ఈ ఆరు రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని మన పూర్వీకులు మనకు పరిచయం చేశారు. అది మనం జరుపుకుంటూ సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం ఇది చేసుకొని పిల్లలకు చెప్తూ ఇది జరుపుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు పాత అనూష. ఈ ఆర్యవైశ్య మహిళా సంఘం కిట్టిలో నేను ఒక మెంబర్ని, మహిళా సంఘంలో కార్యవర్గ సభ్యురాలిని. అయితే ఈ ఉగాది సెలబ్రేషన్స్ కిట్టి పార్టీలో దాంతో భాగంగా ఇవి జరుపుకుంటున్నాము. అయితే మన తెలుగుతనానికి గుర్తుగా ట్రెడిషనల్ డ్రెస్సింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందుకనే మేము ఇలా రెడీ అయ్యి వచ్చాము. అందరూ చాలా కన్నుల పండుగగా సంతోషంగా జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ ఉగాది రోజు కొత్త సాలు అంటే వ్యవసాయ
తెలుగు సాంప్రదాయాలను మర్చిపోతున్న ఈ రోజుల్లో తెలుగు సాంప్రదాయానికి ప్రతీకగా మా ఆర్యవైశ్య సంఘం వారు ఇలా ఉగాది సంబరాల్ని జరుపుకుంటూ అందరూ సాంప్రదాయ వస్త్రధారణలో వచ్చి ఈ వేడుకలను జరుపుకుంటున్నందుకు చాలా కన్నుల పండుగగా ఉంది. అలాగే ఈ సందర్భంగా తెలుగుతనం ఉట్టిపడేలా తెలుగుతనాలకి ప్రతీకగా అయిన ఉగాది పచ్చడిని, భక్ష్యాలని, అచ్చ తెలుగు మామిడికాయ పులిహోర ఇవన్నిటిని కూడా మేము ఇక్కడ అందరికీ అందిస్తూ అందరం పండుగ జరుపుకుంటున్నాము. దీనికి చాలా సంతోషంగా ఉంది. మా ప్రెసిడెంట్ గారు ఈ వేదికని ఇలా ఏర్పాటు చేసినందుకు మా ఆర్యవైశ్య సంఘ మహిళా విభాగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
आप लोगों thank you so much, बहुत अच्छा लगा।
तुम्हारा नाम क्या?
मेरा नाम Aanchal Mishra and husband Devesh Mishra.
अच्छा है, चला।
अच्छा है, बहुत अच्छा है।